హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు ఎస్వి వ్లాగ్స్లో వచ్చేసి మా పండు పుట్టినరోజు అండి. అంటే శ్రీరామ నవమి రోజు వచ్చింది. ఆ రోజు సాయంత్రం అయితే కేక్ అయితే కట్ చేయించామండి. ఇక్కడ వచ్చేసి మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర పుట్టినరోజు అయితే చేసాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కేక్ అయితే చాక్లెట్ కేకు. చాక్లెట్ కేక్ అయితే పండుగ అయితే చాలా ఇష్టం అని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే అదే తీసుకొచ్చారు.
Happy birthday to you.
Happy birthday to birthday ఇది చేయండి ఒకసారి.
Happy birthday to you. May long life to you, dear Pandu.
ఇక ప్రతి సంవత్సరం మా ఇంటి దగ్గర చేసుకుంటామండి. ఈ సంవత్సరం మటుకి మా అత్తగారు వాళ్ళ ఊర్లో అయితే చేసాము. కేక్ అయితే తీసుకొచ్చారు కదా, కేక్ కటింగ్ అయితే సాయంత్రం పూట అయితే పెట్టామండి. ఇక పండగ రోజు ఇక మా పండు ఫ్రెండ్స్ అయితే వచ్చారు, ఆడుకోటకు వస్తారండి పిల్లలు వచ్చేసేసి. ఇంకా పిల్లలు అయితే వచ్చారు. ఇక్కడ వచ్చేసి మా అత్తగారు, ఇక మా మామగారు అయితే అక్షింతలు వేస్తాకైతే వచ్చారండి. ఇక అక్షింతలు వేశారు. మా పండు అయితే బాగా ఖుషి అయ్యాడండి, చాలా సంతోషపడ్డాడు. ఇంకా అలా చేయటం వల్ల వాడు ఆనందంగా ఉన్నాడు. ప్రతి సంవత్సరం చేస్తామండి పుట్టినరోజు అనేది. కాకపోతే ఈసారి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊర్లో చేసాం కదా, ఇక అందుకని వాడు సంతోషంగా ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి పండుకి బాబాయ్ అవుతాడండి. బాబాయ్ అను వాళ్ళ అమ్మాయి అండి, అక్క విద్ది.
నుంచో.
పెద్దోడు పెద్దోడు నుంచండి, తర్వాత పిల్లలు నుంచోండి. లేకు నవీన్ వాళ్ళ అబ్బాయి. ఆ. ఇటు నుంచోమని కార్తీక్ దగ్గర వెనక్కి వెళ్తున్నాడు నవీన్ పిల్లాడు.
నుంచో నుంచోని.
పండు వచ్చేసేసి ఇంకా పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళతో ఫోటో అయితే దిగాడు. పిల్లలంటే మా రిలేటివ్స్ అండి, మా చుట్టాల పిల్లలు వాళ్ళు.
ఇంకా శ్రీరామనవమి రోజు సాయంత్రం అయితే పుట్టినరోజు అయితే చేసాం కదండి. ఇంకా తెల్లారి పొద్దున్నే అయితే చీకటితోనే మేము బయలుదేరి మా ఊరైతే వచ్చేసాము. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.